ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. ఈ మధ్య కాలంలో అందరూ నైటీలు వేసుకోవడానికే ఇష్టపడుతున్నారు. మధ్యతరగతి వాళ్ళ నుండి కోటీశ్వరుల వరకు అందరూ ఇంట్లో ఉన్నప్పుడు నైటీలే వేసుకుంటున్నారు. నైటీలు వేసుకోవడం వల్ల అనారోగ్య సమస్యలు, కొన్ని నష్టాలు కలుగుతాయి. నైటీలు వేసుకుంటే ఎలాంటి సమస్యలు వస్తాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇంటి అలంకరణను బట్టి స్త్రీల బుద్ధిని నిర్ణయిస్తారు. అలానే స్త్రీల వస్త్రధారణ బాగుంటేనే ఆ కుటుంబం ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటుంది. మన సనాతన సంప్రదాయంలో ఆడవారి ఆచార వ్యవహారాలకు చాలా విలువ ఉంది. మన దేశంలో ఉన్నన్ని సంప్రదాయాలు మరెక్కడా లేవు. అందుకే విదేశీయులు సైతం మన ఆచారాలను ఇష్టపడతారు. కానీ మనం మాత్రం పాశ్చాత్య సంస్కృతికి అలవాటు పడిపోతున్నాం. దీంతో మన సంప్రదాయాలకు మనమే వీడ్కోలు చెబుతున్నాం. పెళ్ళైన స్త్రీ ఐదోతనానికి గుర్తే చీరకట్టు. చీర కట్టుకోవడం వల్ల అందం మాత్రమే కాదు, ఆరోగ్యం ఉంటుంది అని ఆయుర్వేద గ్రంథాలు చెబుతున్నాయి. ఈ మధ్య కాలంలో చాలామంది నైటీలు పగటిపూట కూడా వేసుకుంటున్నారు. ఒకవేళ బయటకు వెళ్లాల్సి ఉంటే నైటీ మీద చున్నీ వేసుకొని వెళ్తున్నారు. కానీ అలా పగటిపూట వేసుకోవడం మంచిది కాదు అని గ్రంథాలు చెప్తున్నాయి. దీనివల్ల మహిళలకు చాలా అనారోగ్య సమస్యలు వస్తాయట. పూర్వకాలంలో అందరూ చీర మాత్రమే కట్టుకునేవారు. మన భారతదేశంలో స్త్రీలు చీరని బాగా టైట్గా కట్టుకుంటారు. దీంతో స్త్రీ యొక్క శరీర భాగాలు అన్నీ బిగుచుకొని ఉంటాయి. అలా ఉంచడం వల్ల కొవ్వు అనేది పెరగకుండా ఉంటుంది. చీర కట్టులోనే స్త్రీల ఆరోగ్యం దాగి ఉందని ఆయుర్వేద గ్రంథాలు చెబుతున్నాయి. చీర కట్టుకునే ఆడవాళ్ళ శరీరాకృతి చాలా బాగుంటుంది. స్త్రీలు నైటీలు వంటివి వేసుకోవడం వల్ల శరీరాకృతి మారిపోతుంది. నైటీలు వేసుకున్న వారి శరీరం లావు అవుతుంది. అందుకే నైటీలు వేసుకోవద్దు అని ఆయుర్వేద నిపుణులు అంటున్నారు. ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే రాత్రి వేసుకొని ఉదయాన్నే తీసేయండి. ముఖ్యంగా నైటీలు వేసుకొని వంట చెయ్యకూడదు. ప్రతి ఒక్కరూ చీర కట్టుకొని నిండు ముత్తైదువులాగా ఉంటే మీకు మీ ఇంటికి అంతా మంచే జరుగుతుంది. ఈ మధ్య నైటీలు వేసుకోవడం ఒకరిని చూసి ఒకరు నేర్చుకుంటున్నారు. చీర కట్టుకున్న స్త్రీలు సంప్రదాయంగా కనిపిస్తారు. అలాగే చీర కట్టుకున్న స్త్రీకి గౌరవం కూడా దక్కుతుంది. ఆడవాళ్ళు ఇంట్లో చీర కట్టుకొని తిరుగుతుంటే ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. మీరు నైటీలు వేసుకుని ఉదయం నుండి సాయంత్రం వరకు ఇంట్లో తిరుగుతుంటే దరిద్ర దేవత ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. హిందూ ధర్మశాస్త్రంలో స్త్రీని లక్ష్మీదేవిగా భావిస్తారు. అందుకని స్త్రీలు నైటీలు వేసుకుని ఇంట్లో తిరుగుతుంటే లక్ష్మీదేవికి ఆగ్రహం వచ్చి ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. అప్పుడు మీ ఇంట్లో ఆర్థిక సమస్యలు ఏర్పడతాయి.
ఏ ఇంట్లో అయితే చక్కగా చీర కట్టుకున్న స్త్రీలు ఉంటారో ఆ ఇంట్లో అష్ట ఐశ్వర్యాలను లక్ష్మీదేవి ప్రసాదిస్తుంది. మన హిందూ మతంలో స్త్రీలు కొన్ని ధర్మాలను ఆచరిస్తూ పూజలు చేయాలని పురాణాల్లో చెప్పబడింది. చాలామంది స్త్రీలు నైటీలు వేసుకుని పూజ చేస్తారు. కానీ అలా అస్సలు చెయ్యకూడదు. ఎందుకంటే నైటీలు వేసుకుని పూజ చేసినా ఫలితం ఉండకపోగా మీ ఇంటికి దురదృష్టం కలుగుతుంది. ఇంట్లో స్త్రీలు పూజ చెయ్యాలి అంటే ఖచ్చితంగా చీర కట్టుకునే చెయ్యాలి అని పండితులు అంటున్నారు. వివాహమైన స్త్రీలు చక్కగా చీర కట్టుకొని నుదుటిన కుంకుమ పెట్టుకొని కాళ్లకు పసుపు రాసుకొని పూజ చేస్తే వెయ్యి రెట్ల పూజా ఫలితం ఉంటుంది. ఏ ఇంట్లో అయితే స్త్రీలు ఇలా పూజ చేస్తారో ఆ ఇల్లు దైవశక్తులతో నిండి ఉంటుంది. రామాయణం మహాభారతంలో కూడా చీర గురించి చాలా గొప్పగా చెప్పబడింది. పెళ్లి అయిన స్త్రీలు రోజు చీర కట్టుకొని నుదుటిన బొట్టు పెట్టుకోవాలని పురాణాల్లో చెప్పబడింది. ఇలా చేస్తే మీ భర్తకు ఎలాంటి ఆపద ఉండదు. నుదుటిన బొట్టు పెట్టుకోవడం వల్ల బ్రహ్మదేవుడు కొలువై ఉంటాడు. నుదుటిన కుంకుమ పెట్టుకుంటే ఆ కుంకుమ మీద సూర్యకిరణాలు పడి శరీరంలోని నాడులు ఉత్తేజితం అవుతాయి. దీనివల్ల మీరు ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉంటారు. పెళ్లి అయిన స్త్రీలు తాలిబొట్టు, మెట్టెలు ఎల్లప్పుడూ మీ శరీరంపై ఉండాలి. ఇవి మీ భర్త ఆయుష్కు సంబంధించినవి. అందుకని పెళ్లి అయిన స్త్రీలు వీటిని ఎంతో పవిత్రంగా చూసుకుంటారు. తాలిబొట్టు, మెట్టెలు రోజు వేసుకుంటే మంచి ఆరోగ్యం ఉంటుంది. శాస్త్రం ప్రకారం స్త్రీలు వెండి మెట్టెలను ధరిస్తే మానసిక ప్రశాంతత లభిస్తుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం స్త్రీలు ఉంగరం వేలుతోనే కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఉంగరం వేలితో కుంకుమ పెట్టుకోవడం వల్ల మీ ఇంట్లో ఐశ్వర్యం లభిస్తుంది అని జ్యోతిష్యులు చెబుతున్నారు. చాలామంది తాలిబొట్టును బయటకు కనిపించేలా వేసుకుంటారు. కానీ అలా వేసుకోకూడదు. మీ తాలిబొట్టును భర్తకు తప్ప మరెవరికీ చూపించకూడదు. మీ తాలిబొట్టుని బయటకు వేసుకుంటే ఇతరుల దృష్టి పడితే అది మీ సౌభాగ్యానికి హాని కలుగుతుంది. స్త్రీలు తాలిబొట్టుని ధరించడం వల్ల రోగనిరోధక వ్యవస్థ మెరుగుపడుతుంది. అందుకని పెళ్లి అయిన స్త్రీలు తాలిబొట్టు, నుడితిన కుంకుమ, మెట్టెలు ఖచ్చితంగా పెట్టుకోవాలని పురాణాల్లో చెప్పబడింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.